Hi friends, welcome back to our channel N S sagubadi. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన ఈ మిరప తోటలు అనేది వేసుకుని ఇప్పటికే దాదాపు ఎనభై నుంచి తొంభై రోజులు, అలాగే కొంతమందివి వంద రోజుల తోటలు కూడా కావస్తున్నాయి. కాబట్టి సో ఈ తొంభై నుంచి వంద రోజుల టైంలలో మనమైతే మన మిరప తోటలలో మంచి దిగుబడిని సాధించాలంటే ఈ దాదాపు మూడు నెలల పంటలలో మనమైతే మంచి క్రాప్ అనేది ఈ ఈ తొంభై రోజుల వ్యవధిలోనే మనమైతే మంచి క్రాప్ అనేది సెట్ చేసుకుంటేనే రైతులకు అధిక దిగుబడి వచ్చేసి మనకు లాభాలు అనేది రావడం జరుగుతుంది. సో అలాగే ఈ మిరప తోటలు కనుక మంచిగా పండి అలాగే అధిక దిగుబడులు పొందాలంటే ముఖ్యంగా మన ఈ మిరప తోటలను ఈ werukulludu అనే సమస్య నుంచి మనమైతే కాపాడుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఈ werukulludu, ఈ wilt అటాక్ అనేది ఒకసారి స్టార్ట్ అయిందంటే మన తోటలో ఒక చెట్టుతోటి స్టార్ట్ అయ్యి అది ఒక చెట్టు నుంచి ఒక ఐదు చెట్లకు, ఐదు చెట్ల నుంచి పది చెట్లకు, అలా మొత్తము పై నుంచి కింది వరకు అసలు మన ఏమంటారు అది లైన్ లైనే మొత్తము మిరప తోటలు అనేది ఈ wilt వలన చనిపోయే ఆస్కారం ఉన్నది. అలాగే ఈ ఈ మొక్కకు అంటే ఈ తొంభై రోజుల తోటలలో ఏంటంటే మనకు ఈ కరెక్ట్ ఇప్పుడు కాయలు పడే సమయం కాబట్టి ఈ తొంభై రోజుల తోటలలో ఈ కాయలు పడడం వలన మొక్కకు కావలసినటువంటి ఈ రెసిస్టెన్స్ పవరు అలాగే ఈ ఎల్డ్ పవర్ అనేది మనము అందించగలిగినట్లయితే మన మిరప తోటలలో ఎటువంటి ఈ werukulludu కానీ wilt కానీ అలాగే ఈ బూజు తెగులు కానీ ఎలాంటివి కూడా మన తోట దగ్గర కూడా రాకుండా మనమైతే నివారించుకోవచ్చు. సో ఈ విధంగా ఒక మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల పోషకాలు అలాగే ఈ హ్యూమిక్ యాసిడ్ అలాగే అన్ని రకాల విటమిన్స్ను కలిగినటువంటి మీకైతే ఈ ప్రోడక్ట్ అనేది చూపిస్తున్నాను. ఈ blackbluster అనే ప్రోడక్టు. సో ఇది వేసుకోవడం వలన మనకు మిరప తోటలో ఈ werukulludu సమస్యను అంటే ఆల్రెడీ చనిపోతున్న మొక్కలను మనమైతే ఏం చేయలేము, కానీ ఆల్రెడీ వచ్చిన ఈ wilt నుంచి అంటే ఆల్రెడీ చనిపోయిన చెట్టు నుంచి మంచిగా ఉన్న చెట్టు అనేది wilt అనేది రాకుండా ఈ blackbluster అనే ప్రోడక్టు మనకు హండ్రెడ్ పర్సెంట్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో దీని యొక్క డోసేజ్ కనుక మనము చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి లీటర్న్నర నుంచి ఇప్పుడు ఎందుకంటే వంద రోజుల తోటలు ముదిరిన తోటలు కాబట్టి రెండు లీటర్ల వరకు వేసుకున్నా కానీ మనకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో మనమైతే ఈ blackbluster అనే ప్రోడక్ట్ని మన ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ముప్పై రోజుల ముందు మనమైతే మొదటి దఫాగా అనేది వేసుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ ఈరోజు వచ్చేసి మనము మన మిరప తోటకి రెండవసారి ఈ blackbluster అనే మందుని మనము ఇసుకలో కానీ లేకపోతే ఎలాంటి అయినా ఫెర్టిలైజర్లో కానీ కలుపుకొని మనము తోట మొత్తము చల్లుకోవడం వలన మన మిరప తోటలో ఈ werukulludu సమస్య అనేది రాకుండా మనమైతే నివారించుకోవచ్చు. అలాగే ఈ వేరుకులు ఈ blackbluster అనే ప్రొడక్టు మనకు vitro లైఫ్ సైన్సెస్ వాళ్ళదండి. మీరు ఒకసారి చూడవచ్చు, blackbluster vitro life sciences వాళ్ళది, న్యూ నానో టెక్నాలజీ. ఇది ఒక సాయిల్ అప్లికేషన్ అండి. దీన్ని మనము ఇసుకలో కానీ లేకపోతే ఎరువులో కానీ కలుపుకొని తోట మొత్తం అంటే ఫస్ట్ మన తోటకు మొత్తానికి మనము పదన అనేది నీళ్ళు అనేది కట్టిన తర్వాత మోటార్ అనేది బంద్ చేయడం బంద్ చేసిన వెంటనే మనం ఏం చేయాలంటే దీన్ని ఇసుకలో కానీ ఎరువులో కానీ కలుపుకొని మన తోట మొత్తము చల్లుకోవాలంటే చాలామంది ఏం అడుగుతున్నారంటే, అన్న wilt ఎక్కడొస్తుందో అదే ఏరియాలో మేము చల్లుకుంటాము, సో దాని ద్వారా కంట్రోల్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. అలా కాకుండా ఈ బ్లాక్ బస్టర్ని మనం ఏం చేయాలంటే మన తోట ఎంత ఉందో ఆ తోట మొత్తం అనేది మనము చల్లుకోవడం వలన మంచిగున్న చెట్టుకు అనేది కూడా దానికి మంచిగున్న చెట్టుకు ఈ రెసిస్టెన్స్ పవర్ని ఈ blackbluster అనేది అందించడం వలన ఆ మంచిగున్న చెట్టుకు కూడా మనకు ఈ wilt అనేది రాకుండా ఆగి మనకు మంచి దిగుబడులు సాధించవచ్చు. సో ఎందుకంటే ఇప్పుడు ఈ కాయలు పడే సమయం కాబట్టి మనకు ఆల్రెడీ చెట్ల పైన కాయలు పడడం వలన వాటికి ఈ రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. సో ఈ రెసిస్టెన్స్ పవర్ మనం ఎంత అందిస్తామో మొక్క కూడా అంతే హెల్తీగా ఉండి అంతే బలంగా ఉండి వాటి యొక్క ఈ వేర్లు అనేది బలంగా ఉండడం వలన మనకు ఈ wilt అనేది రాకుండా మనమైతే నివారించుకోవచ్చు. మనం ఆల్రెడీ ఈ బ్లాక్ బస్టర్ని మొదటిసారి వేసుకున్నాం, ఇది రెండోసారి వేసుకుంటున్నాం. సో ఇంకొకసారి మనము ఈ బ్లాక్ బస్టర్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి మనకు అంటే దీనిలో కెమికల్ కంపోజిషన్ అనేది ఏమేమి ఉంటాయి, అలాగే మనకు ఇది దేనికి పనిచేస్తుంది అనేది మీకు ఏ విధంగా కలుపుకొని ఏ విధంగా చల్లాలో అనేది వీడియో కూడా మనము చాలా డీటెయిలింగ్గా అనేది మనము అయితే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి ఏ యూట్యూబర్ కూడా ఇంత డీటెయిలింగ్గా అంటే ఈ మందులు తీసుకొచ్చి వాళ్ళ పొలంలో చల్లుకొని ఇప్పటి వరకు ఏ యూట్యూబర్ అయితే ఇలాంటి వీడియో అనేది రికార్డ్ చేయలేదండి. సో మనం ఈ ప్రోడక్ట్ గురించి ఇంత నమ్మకంగా తీసుకొచ్చి రెండోసారి వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా వీడియో అనేది రికార్డ్ చేస్తున్నామంటే దీని యొక్క పనితనాన్ని మీరందరూ గమనించి మన మన యొక్క వీడియోను చూడొచ్చు. మీరు కూడా ఈ blackbluster అనే ప్రోడక్ట్ని మీకైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి మనమైతే కార్గో సర్వీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ blackbluster అనే సాయిల్ అప్లికేషన్ని మనమైతే ఏ విధంగా కలుపుకుంటున్నామో మీరైతే ఈ వీడియోలో ఒకసారి గమనించవచ్చు. సో మీ దగ్గర కనుక ఈ ఇసుక అనేది అవైలబుల్గా ఉంటే ఇసుకలో కలుపుకోవచ్చు. ఒకవేళ ఇసుక లేనట్లయితే మనము ఈ దుక్కి మందులలో అంటే ఈ ఎరువులలో ఏదైనా ఎరువులలో కలుపుకొని మనమైతే తోట మొత్తం అనేది కవర్ అయ్యే విధంగా చల్లుకోవచ్చు. సో ఒకసారి ఈ బ్లాక్ బస్టర్లో ఎటువంటి కెమికల్ కంపోజిషన్ ఉంటుందో మీకైతే చూపిస్తాను. మనకు ముఖ్యంగా దీంట్లోకి వచ్చేసి మనకు ఈ బ్లాక్ బస్టర్లో మనకు అన్ని రకాల విటమిన్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో అలాగే దీంట్లో ఈ హెవీ మెటల్స్ అలాగే ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది చాలా ముఖ్యమండి. సో ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది ఉండడం వలన మనకు మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల పోషకాలను అలాగే అన్ని రకాల ఈ రెసిస్టెన్స్ పవర్ని అందించడానికి చాలా తోడ్పడుతుంది. అలాగే దీంట్లో ఈ మాయిశ్చర్ కంటెంట్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఈ organic కార్బన్ పర్సెంటేజ్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే సిఎన్ రేషియో, అలాగే పిహెచ్ వాల్యూ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే అన్ని హెవీ మెటల్స్, అలాగే కండక్టివిటీ, ఇలా హెర్బల్ ఎక్స్ట్రాక్ట్, అలాగే ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఈ blackbluster అనే ప్రోడక్ట్లో మనకు ఉండడం వలన ఈ మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల స్థూల పోషకాలు, అలాగే సూక్ష్మ పోషకాలు, అలాగే వీటితో పాటు మొక్కకు ఈ మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందడానికి ఈ blackbluster అనే ప్రోడక్ట్ అనేది మనకు ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి లీటర్న్నర నుంచి రెండు లీటర్ల వరకు అయితే మనము కలుపుకొని చల్లుకోవచ్చు. మీరైతే ఒకసారి గమనించవచ్చు మన తోటకి ఏ విధంగా పదన అనేది పెట్టుకొని మంచి పదన అనేది ఉన్నప్పుడే, మనకు మంచి తేమ శాతం ఉన్నప్పుడే మనమైతే దీన్ని చల్లుకోవాలి. సో మీరు ఒకసారి చూడవచ్చు, మా నాన్నగారు అయితే మన ఈ blackbluster అనే ప్రోడక్ట్ని ఎరువులలో కలుపుకొని మన తోట మొత్తం కవర్ అయ్యే విధంగా చల్లుకోవడం జరుగుతుంది. మీరు గమనించవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తోటి రైతులకు షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీరు కనుక షేర్ చేసినట్లయితే తోటి రైతులు కూడా వాళ్ళ యొక్క మిరప తోటలో వస్తున్న ఈ వేరుకుళ్ళుడిని నివారించుకొని మంచి దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను.